Hello viewers, welcome to V channel. ఈరోజు మనం ఇన్స్టాంట్ gulab jamun మిక్స్తో పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా గులాబ్ జామున్స్ని ఎలా చేయాలో చూద్దాం. ఏ అకేషన్ ఉన్నా సరే ముందుగా గుర్తుకొచ్చేది మనకి గులాబ్ జామునే కదా. పండగలైనా, రిలేటివ్స్ ఇంటికి వచ్చినా, లేదంటే బర్త్డేస్, మ్యారేజ్ యానివర్సరీస్, ఇలా ఏ అకేషన్ అయినా సరే గులాబ్ జామునే గుర్తుకొస్తుంది. మరి ఈ గులాబ్ జామున్ని పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా లోపల ఉండలా లేకుండా ఎలా చేయాలో చూసేద్దామా మరి. అంతకంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. gulab jamun మిక్స్ని కప్పు కొలతల్లో తీసుకుందాం. ఇలా కప్పుతో తీసుకోవడం వల్ల చక్కెర, వాటర్ అనేది కరెక్ట్గా తీసుకోవచ్చు. ఇక్కడ నాకు ఒకటిన్నర కప్పు వరకు వచ్చింది ఇన్స్టెంట్ మిక్స్. దీంట్లో కొన్ని కొన్ని పాలు పోస్తూ కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ కలపొద్దు, ఖాళీ వేళ్లతోనే కలుపుతూ ఉండాలి. పిండిని వీడియోలో చూపిస్తున్నట్టు వేళ్లతో మాత్రమే కలపాలి. ఇలా వేళ్లతో కలపడం వల్ల మనం గులాబ్ జామున్లను వేయించేటప్పుడు పగుళ్ళు లేకుండా వస్తాయి. అలాగే పిండిని గట్టిగా కాకుండా కొద్దిగా మెత్తగా ఉండేలాగా చూసుకోవాలి. పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ కంటే తక్కువ మాత్రం అస్సలు నానబెట్టుకోవద్దు. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ షుగర్ సిరప్ కోసం స్టవ్ పై ఒక కడాయి పెట్టి మూడు కప్పుల చక్కెర తీసుకున్నాను. మనకి ఇన్స్టెంట్ మిక్స్ ఒకటిన్నర కప్పు వచ్చింది కదా, ఒకటిన్నర కప్పుకి మూడు కప్పుల చక్కెర తీసుకున్నాను. అలాగే మూడు కప్పుల చక్కెరకి మూడు కప్పుల నీళ్లు పోసి కలుపుతూ ఉండాలి. మనకి షుగర్ సిరప్ ఎక్కువగా కావాలి అనుకుంటే ఇంకొద్దిగా చక్కెర ఎక్కువ, ఇంకొన్ని వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. షుగర్ సిరప్ మరుగుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇది తీగ పాకం లేదా ముదురు పాకం వచ్చే అవసరం లేదు. పాకం కొద్దిగా జిగురు జిగురుగా వచ్చాక మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకం వేడిగా ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ గులాబ్ జాములని ప్రిపేర్ చేసుకుందాం. పిండిని ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అంతకంటే తక్కువగా మాత్రం అస్సలు నానబెట్టొద్దు. చూసారా పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేది ఎలా వచ్చాయో. ఇప్పుడు ఈ పిండిని కలపొద్దు. ఒకవేళ కలిపారంటే మనం గులాబ్ జాములు చేసిన తర్వాత పాకం అనేది లోపలికి ఇంకదు. అందుకే పిండిని కలపొద్దు. ఇప్పుడు మనకి నచ్చిన సైజులో అలాగే నచ్చిన షేప్లో గులాబ్ జాములను చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని రెండు చేతులతో లైట్గా ప్రెస్ చేస్తూ చేయాలి. మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేస్తూ చేయొద్దు. స్టార్టింగ్లో కొద్దిగా ప్రెస్ చేస్తూ చేసి తర్వాత నార్మల్గానే gulab jamun చేసేయాలి. గులాబ్ జామున్ని ప్రిపేర్ చేసేటప్పుడే క్రాక్స్ అవి ఏం లేకుండా చూసుకోవాలి. లేదో అనుకుంటే ఆయిల్లో వేసాక ఇంకా ఎక్కువగా పగుళ్ళు అనేది వస్తాయి. అందుకే మనం ఇలా జాములను చేసేటప్పుడే సాఫ్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. మిగతా అన్ని గులాబ్ జాములను కూడా ఇదే ప్రాసెస్లో చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనకి కడాయిలో పట్టినన్ని జాములని వేయాలి. జాములని వేయగానే కలపొద్దు. ఇలా పైకి తేలిన తర్వాత జాలిగంటతో కిందికి పైకి అంటూ వేయించుకోవాలి. ఇలా జాలిగంటని ఆయిల్లో తిప్పడం వల్ల అన్ని గులాబ్ జామున్లు కూడా ఈవెన్గా కాలుతాయి. ఈ గులాబ్ జాములని వేయించేటప్పుడే కొద్దిగా డార్క్గా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే సిరప్లో వేసిన తర్వాత ఇవి కలర్ అనేది లైట్గా చేంజ్ అవుతాయి. అలాగే జామున్లని వేయించేటప్పుడు హై ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో పెట్టి వేయించొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా గులాబ్ జామున్లు విరగకుండా, క్రాక్స్ ఏం లేకుండా, అలాగే లోపట కూడా ముద్దగా లేకుండా పర్ఫెక్ట్గా చేస్తారు. మెయిన్గా ఇవి చేసేటప్పుడు పాటించాల్సినవి పిండిని వేళ్ళతో మాత్రమే కలపాలి, అలాగే ఎక్కువ గట్టిగా కలపొద్దు. అలాగే పిండి నానిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని కలపొద్దు. అలాగే మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోవాలి గులాబ్ జామున్లని. స్పూన్తో తిప్పుతూ అన్నీ ఈవెన్గా కాలేలాగా చూసుకోవాలి. అలాగే కొద్దిగా డార్క్గా కాలేలాగా చూసుకోవాలి, ఎందుకంటే ఇవి సిరప్లో వేసిన తర్వాత కలర్ అనేది కొద్దిగా లైట్గా అవుతాయి. ఇలా గులాబ్ జాములు వేగిన తర్వాత సిరప్లో వేసి ఒకసారి కలుపుకొని ఇరవై నిమిషాలు ఉంచాలి. ఇది పాకం వేడిగా ఉండేలాగా చూసుకోవాలి. మిగతా గులాబ్ జాములని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుంటే ఎంతో పర్ఫెక్ట్ టేస్టీ అయిన జామున్స్ రెడీ. ఇరవై నిమిషాల తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, క్రాక్స్ అనేదే లేదు. మీరు కూడా ఇలా టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చాలా బాగా కుదురుతాయి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.